హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేను టమోటా పచ్చిమిరపకాయ పచ్చడి చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: కట్ చేసుకున్నట్టు టమోటా ముక్కలు, తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత కరివేపాకు. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసుకోవాలండి. జస్ట్ ఒక టూ స్పూన్స్ పోసుకున్నాను, సరిపోతుందండి. తర్వాత ఒకదాని తర్వాత ఒకటి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, మెంతులు, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోనండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత లైట్గా స్పూన్ పచ్చనిపప్పు, మినపప్పు అండి. తర్వాత గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ వేసుకుని బాగా ఇలా ఫ్రై చేసుకోవాలండి మనం. చూడండి, గ్రీన్ చిల్లీ ఇలా బాగా ఫ్రై అయింది. బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు, టమోటాలు వేసుకొని బాగా ఇలా ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలండి. అన్నీ వేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. స్టవ్ నేను స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చిన తర్వాత ఇలా వచ్చింది. తర్వాత మిక్సీకి వేసుకోండి. రోలు ఉంటే రోట్లో దంచుకోవచ్చు, నేను రోట్లో లేదండి, మిక్సీకి వేస్తాను, అంతే అండి. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ వేసుకున్న తర్వాత టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి అది ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Ohassrinivas. Bye friends.